హలో నమస్కారం అండి, మీ ఇంట నా వంటకి స్వాగతం. ఈరోజు మీకు ఆంధ్ర స్పెషల్ పెసరట్లు మూడు రకాలుగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మూడు రకాల పెసరట్లు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇప్పుడు ఏ పెసరట్టుకైనా కంపల్సరిగా ఉల్లిపాయ ముక్కలు, అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే జీలకర్ర, ఈ నాలుగు కంపల్సరీగా ఉండాలి. మనకి పెసరట్లలో వేసుకునేందుకు ఆవు నెయ్యి కానీ నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ముందుగా మనం చాయ్ పెసరపప్పుతోటి పెసరట్లు ఎలా చేసుకోవాలో చూపిద్దాం. ఇప్పుడు ఈ చాయ్ పెసరపప్పు ఈ రకంగా ఉంటుంది. దీన్ని శుభ్రంగా కడుక్కొని కనీసం రెండు గంటలు నానబెట్టాలన్నమాట. ఇది చాలా సింపుల్గా రెండు గంటల్లో పెసరట్లు తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మనం రాత్రిపూట పెసరలు నానబెట్టడం మర్చిపోయామనుకోండి, పెసరట్లు తినాలనిపిస్తుంది పొద్దున్నే. దానికోసం మనం మర్చిపోయినప్పుడు ఈ రకంగా పొద్దున్నే నానబెట్టుకుంటే రెండు గంటలు మీకు పెసరట్ల పిండి రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఈ పిండి ఈ రకంగా రుబ్బి పెట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు స్టవ్ మీద పె పెనం పెట్టుకుని ముందుగా నూనె వేయకూడదు, నూనె కానీ నెయ్యి కానీ. పిండి వేసేసిన తర్వాత అప్పుడు పైన లాస్ట్లో మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుందాం. ఇప్పుడు ఇలా పిండి అంతా పెనం అంతా పరిచిన తర్వాత ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు మీకు ఏవి ఎక్కువ ఇష్టమైతే అవి వేసుకోండి. అలాగే పైన నెయ్యి వేసుకుందాం. నేతి పెసరట్లు చాలా చాలా రుచిగా ఉంటాయి. మనం అప్పుడప్పుడు తింటాం కాబట్టి నెయ్యి వేసుకోవడం భయపడక్కర్లేదు, శుభ్రంగా వేసుకు తినండి. ఇప్పుడు నేను దీంట్లోకి పచ్చి అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ పచ్చడి చేసుకున్నాను. ఈ ఇంట్లో కూడా కొంచెం ఉప్మా ఉంది, ఉప్మా పెసరట్టు కూడా కొంతమంది ఇష్టపడతారు. ఈ రకంగా ఉప్మా వేసుకుని ఇలా పెట్టుకోండి. పచ్చి అల్లం పచ్చడి కానీ నాకు పచ్చ అల్లం పచ్చడే ఇష్టం కాబట్టి నేను అదే చేసుకుంటాను దీని కాంబినేషను. చూసారా, చాయ్ పెసరపప్పుతో పెసరట్లు ఇంత ఈజీగా రెండు గంటల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పొట్టు పెసరపప్పుతోటి పెసరట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పొట్టు పెసరపప్పు అంటే ఈ రకంగా ఉంటుంది. ఇది కనీసం నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఏ పదింటికో పదకొండింటికో అలా తినాలనిపిస్ తింటాం అనుకోండి, మనం పొద్దున్న లేచి నానబెడితే మనం పదకొండింటికల్లా పెసలు నాన పొట్టు పెసరపప్పు నానిపోతుంది. దీన్ని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టేసుకుందాం. మీకు ఈ వీడియో చూసిన తర్వాత లాస్ట్లో మీకు మంచి టిప్ చెప్తాను, ఎవరికైనా నచ్చితే అది ఇష్టపడితే అలా చేసుకోండి. అది చివరికే చెప్తాను, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఇలా నాలుగు గంటల తర్వాత ఇలా పొట్టు పెసరపప్పు నానింది మెత్తగా పేస్ట్లో చేసుకోవాలి. కాస్త ఉప్పు వేసుకుని రుబ్బుకోండి. ఈ రకంగా మెత్తటి పేస్ట్లో చేసుకోవాలన్నమాట.
ఈ మూడు రకాల పెసరట్లు చాలా చాలా బాగుంటాయి. మనకున్న టైంని బట్టి మనం పెసరపప్పు నానబెట్టుకోవడం కానీ పెసరట్లు పెసలు నానబెట్టుకోవడం కానీ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని కొంచెం పిండి వేసుకుని పలచగా వేసుకోవాలి. దాని మీద జీలకర్ర, అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు. చాలా సింపుల్ పెసరట్లు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ పెసరట్లోకి నేను అల్లం పచ్చడి చేశాను. అది వేయించి మిరపకాయలు అవన్నీ వేయించి బెల్లం వేసి ఆ పచ్చడి చేశాను. కాంబినేషన్ పెసరట్లకి అల్లం పచ్చడి చాలా బాగుంటుంది నా ఉద్దేశంలో. ఈ కొబ్బరి పచ్చడి, పల్లి పచ్చడి నాకు ఈ దీని కాంబినేషన్ ఇష్టం ఉండదు ఈ రకంగా. అందుకే నేను అల్లం పచ్చడి ఒకటే ప్రిఫర్ చేస్తాను. చూసారా, ఇలా ఎర్రగా కలుసుకోండి పెసరట్టు. దీన్ని చెప్పే కదా, వేయించుకున్న అల్లం ఎర్ర మిరపకాయలతో చేసుకున్న పచ్చడి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. బెల్లం వేసి చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెండో రకం పెసరట్టు. ఇప్పుడు మూడో రకం రాత్రిపూట గుర్తు పెట్టుకుని నానబెట్టుకుంటే పెసలతోటి ఇది ఇంకా రుచిగా ఉంటుంది. పెసలంటే ఈ రకంగా ఉంటాయి. అది రాత్రిపూట నానబెట్టుకోవాలి, కనీసం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి పెసలైతే. ఇలా తెల్లారేసేపటికి బాగా నానిపోయి ఉంటాయి పెసలు. తెలుసు కదా మీకు, ఆ ముందు పెసరట్టు చేసినట్టుగానే శుభ్రంగా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ప్రొసీజర్ ఒకటే, కానీ మూడు రకాలుగా మనం చేసుకోవచ్చని చూపించడానికి ఈ వీడియో చేసే మీకోసం అని. మనం ఒకవేళ రాత్రిపూట పెసలు నానబెట్టడం మర్చిపోయినా, లేకపోతే నాలుగు గంటలు ఐదు గంటల టైం ఉన్న పొట్టు పెసరపప్పుతోటి ఇలా మూడు రకాలుగా మనం పెసరట్లు ఎలా కావాలంటే మన సమయాన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. ఇలా మరీ చిక్కగా కాకుండా కొంచెం నీళ్ళు పోసుకుని పలచగా కలుపుకోండి.
ఈ పెసరట్టు కూడా చేయడం అయిపోయిన తర్వాతే మీకు టిప్ చూపిస్తాను. చివరిదాకా కాస్త ఓపికగా చూడండి. ఈ రకంగా పల్చగా పెసరట్టు వేసుకోండి. ఏ పెసరట్టు వేసుకున్నా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి మనం. జీలకర్ర, అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అన్నిటికీ ఇదే కాంబినేషన్ బాగుంటుంది. ఇలా పెసలతో చేసుకున్న పెసరట్టు కూడా కొంచెం ఉప్మా వేస్తున్నాను. పైన ఆయిల్ వేసా. ఈ పెసరట్లో నేను ఆయిల్ వేసా, ముందు పెసరట్లో నేతి పెసరట్లు వేసా అన్నమాట. ఇలా ఎర్రగా కాల్చుకుందాం. ఇంతేనండి, సింపుల్గా మీకు మూడు రకాల పెసరట్లు చూపించాను. దీంట్లో కూడా కొంచెం ఉప్మా ఉంది, ఆ ఉప్మాతోటి ఉప్మా పెసరట్టు చేశాను అన్నమాట. ఉప్మా లేకపోయినా పెసరట్టు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఉప్మాతో తింటే చాలా హెవీగా ఉంటుంది. అందుకని మీకు ఎలా కావాలంటే ఉప్మా పెసరట్టు కానీ మామూలు పెసరట్టు కానీ చేసుకోండి. ఇంతేనండి. దీనికి కూడా పచ్చి అల్లం పచ్చడి చేసుకున్నాను నేను. మీకు నచ్చింది అనుకుంటా మూడు రకాల పెసరట్లు. ఇది చేసుకోవడం వచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ పెసరట్లు. ఇప్పుడు లాస్ట్లో మీకు టిప్ చెప్తాను కదా, అది పెనం ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్పడానికి చెప్పాను. ఇప్పుడు ఇలాంటి టిష్యూ పేపర్ తీసుకుని శుభ్రంగా మనం పెసరట్లు వేసుకోవడం అయిపోగానే స్టవ్ ఆపగానే వేడి వేడి మీద మనం ఇలా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకుంటే ఆయిల్ అంతా పోతుంది. ఈ రకంగా తుడిచేసుకుంటే మీకు సైడ్లు అంతా నల్లగా పేరుపోకుండా శుభ్రంగా వచ్చేస్తుంది అన్నమాట. వేడి మీద చేసుకోవాలి ఈ పెనం, నాన్ స్టిక్ ప్యాన్ కదా. ఇది బాగా చల్లారాక కానీ క్లీన్ చేసుకోకూడదు. Thank you.